మీ అందరితో కలిసి జన్మించడం నాకు దేవుడిచ్చినటువంటి వరం. జన్మ జన్మ కూడా నేను కోరుకుంటాను, ఇదే గ్రామంలో మీ అందరితోనే ఉండాలి, మీ అందరితోనే మరలా పయనించాలని చెప్పి ఆలోచన చేసేటువంటి వాడిని. అనేక సందర్భాలలో ఎక్కడ మెజారిటీ తగ్గకుండా, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక సామెత ఉంది, ఇంటికి వెళ్ళి రచ్చగలం అని చెప్పి. ఎక్కడికైనా ధైర్యంగా వెళ్తే బయటికి గోవర్ధన్ రెడ్డికి ఏమయ్యా తోడేరు గ్రామం ఉందనేటువంటి భయం ఒకటి మిగతా వాళ్ళకి ఇక్కడికి రావడానికే ఏర్పడుతున్నటువంటి గ్రామం. కాబట్టి సంపూర్ణమైనటువంటి అండదండలు అందించినటువంటి గ్రామం. మీరందరూ కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా మీకు ఒకసారి వచ్చాను కాబట్టి చెప్పాలని తప్ప మీకు చెప్పాల్సినటువంటి పని కూడా లేదు. సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఒకటి పార్లమెంట్ సభ్యుడు గురుమూర్తిది, రెండో ఓటు మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, జగనన్న పేదల కోసం పనిచేసినటువంటి ముఖ్యమంత్రి, పేదల సంక్షేమం కోసం పనిచేసినటువంటి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులు చూడలేదు, ఎంతమంది ముఖ్యమంత్రులు ఎన్ని రకాలైనటువంటి మాటలు చెప్పలేదు. చెప్పినటువంటి మాట ఎవడైనా సరే అమలు చేశాడా ఒక్కసారి ఆలోచన చేయండి. చదువుకున్నటువంటి పిల్లలు ఉండేటువంటి గ్రామం. కొంతమంది మేనిఫెస్టోల గురించి మాట్లాడతారు. చంద్రబాబు ఏదైనా చెప్తాడు. చంద్రబాబు మొన్నటిదాకా ఏం చెప్పాడు? అమ్మఒడి పిల్లలు స్కూలుకు పోకపోతే కరోనా కష్టకాలంలో ఎవడు బాబు సొమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి వేశారు అని అడిగాడు. నిన్న కోవూరులో ఎందుకో నేను సాధారణంగా చంద్రబాబు నోరు తెరిస్తే అబద్ధాలే కదా అని చూడను ఎప్పుడు అయింది. నిన్న చెప్పాడు, ఒక బిడ్డ పుడితే 15,000 అంట, ఇద్దరుంటే 30 అంట, ముగ్గురుంటే 45 అంట, నలుగురుంటే 60 అంట, 5 మంది ఉంటే 75 అంట. ఆడికి ఆగాడు, 10 దాకా పోతాడు అనుకున్నా నేను. అక్కడికి ఆగిపోయాడు. 5 మంది ఉంటే 75,000 ఇంక మరీ అసహ్యంగా ఉంటుందేమో, ఇంకెక్కువగా అబద్ధాలు చెప్తాను అనుకున్నాడేమో కానీ అక్కడికి ఆగాడు. కాబట్టి గతంలో చెప్పినటువంటివన్నీ గుర్తుంచుకుంటే ఈరోజు చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చాడు. చంద్రబాబు పుణ్యం ఏంటంటే ఇంటికి వచ్చేటువంటి పెన్షన్ని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఆ పెన్షన్ ఇంటికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు కాబట్టి దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం తప్ప సాధించినటువంటి ఘనకార్యం ఏమీ లేదు. మరలా ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతో మీ ఇంటి బిడ్డగా నేను అందరం కలిసి గ్రామాల్లో ఏదన్నా అసంపూర్తిగా ఉన్నటువంటి కానీ మీరు కోరుకున్నటువంటి అభివృద్ధి పనులు కానీ ఏదున్నా కూడా సంపూర్ణంగా అమలు చేస్తానని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.